సంగారెడ్డి జిల్లా సింగూరు ప్రాజెక్టును డ్యామ్ సేఫ్టీ అధ్యయన బృందం పరిశీలించింది సాగు తాగునీటిపై ప్రభావం లేకుండా అనుసరించాల్సిన చర్యలపై నిపుణుల కమిటీ ప్రాజెక్టును పరిశీలించింది ఈ సందర్భంగా అధ్యయన కమిటీ చైర్మన్ అంజత్ హుస్సేన్ మాట్లాడుతూ డిసెంబర్ నుంచి ప్రాజెక్టు మరమ్మత్తు పనులు ప్రారంభించి జూన్ జులైలో పూర్తి చేస్తామన్నారు ప్రభుత్వం పదార్ కోట్లు నాలుగు చోట్ల మేజర్ డ్యామేజ్ గుర్తించామని తెలిపారు ప్రస్తుతం నీటి మట్టం ఐదు వందల ఇరవై ఐదు మీటర్ల నుంచి ఐదు వందల పంతొమ్మిది మీటర్లకు తగ్గించి పనులు చేపడతామని తెలిపారు వేసవి కాలంలో సాగు తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు ಅಂದ್ರೆಲ್ ಫ್ಯಾಕ್ಚುಲ್ ಸೈಟ್ ಕಂಡೀಷನ್ ಚೂಸ್ಕೊಂಡು ಸೊ ಈ ಫ್ಯಾಕ್ಚುಲ್ ಸೈಟ್ ಕಂಡೀಷನ್ ಪ್ರಕಾರ ಅಂದರು ಕಲಿಸಿ ಓನ್ಲಿ ಸೇಫ್ ಗಾರ್ಡಿಂಗ್ ದಿ ಡ್ಯಾಮ್ ಅಂಡ್ ಸೇಫ್ ಗಾರ್ಡಿಂಗ್ ದಿ ಡ್ರಿಂಕಿಂಗ್ ವಾಟರ್ ರಿಕ್ವೈರ್ಮೆಂಟ್ಸ್ ಸೇಫ್ ದಿ ಅದರ್ ಆಲ್ ವಾಟರ್ ರಿಕ್ವೈರ್ಮೆಂಟ್ಸ್ ದಾನ್ ಪ್ರಕಾರ ವಿಧಾನ పోవాలో దాని కొరకు ఇన్స్పెక్షన్ చేసుకున్నాము సో దీని యొక్క డేటా మొత్తం తీసుకొని విత్ ఇన్ వన్ టూ డేస్లో టు విల్ అవుట్ ది ప్రోగ్రామ్ ఆ ప్రోగ్రామ్ గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాం అంటే కాల్ చేయడం అనేది కంపల్సరీగా సార్ ఇన్స్టాల్మెంట్గా స్టెప్ వైజ్ పోయి ఎక్కడ ఏమిటి ఏముందని ఒకటేసారి ఎందుకు ఫస్ట్గా ఒకటేసారి ఖాళీ చేసుకోలేము డ్రింకింగ్ వాటర్ సప్లై ఎంత వరకు సేఫ్ గార్డ్ చేసుకుంటా ఖాళీ చేసుకుంటా పోగలుగుతామో అన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని స్టెప్ బై స్టెప్ డిప్లీట్ చేసుకుంటా అబ్జర్వ్ చేసుకుంటా నెసెసిటీ ప్రకారంగా బాటీక్ లో ప్లాన్ చేసుకొని గవర్నమెంట్ తోటి పర్మిషన్ తీసుకొని పర్మిషన్ తీసుకొని అందరితోటి ఫర్దర్ మీకు రిపోర్ట్ ఇచ్చేస్తా మిషన్ వైర్ ఏదైనా బంద్ అయిపోతుంది కదా సార్ ఆల్టర్నేటివ్ స్టెప్ వైజ్ పోతాం సార్ అంటే జిల్లా ప్రజలైతే అయితే ఫుల్ ఆందోళనతో ఉన్నారు సార్ వాటర్ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అవుతుంది సేద్దానికి వాటర్ ప్రాబ్లం అవుతుంది ఆందోళన చెందాల్సిన అవసరం లేదు స్టెప్ చెప్తున్నా కదండి స్టెప్ వైజ్ దించుకుంటా పోతాము దించుకుంటా పోయి ఒక్కొక్క బర్మ్ లెవెల్ కు ఒక్కొక్క లెవెల్ కు ఎంత స్ట్రెంత్ ఉంది ఏముంది అనలైజ్ చేసుకుంటా ఎక్కడి నుంచి మనం స్ట్రెంత్ స్ట్రెంగ్ చేసుకోవాలో అనలైజ్ చేసుకుంటేనే వాటర్ దించుకుంటా పోతాము కింద అవసరం లేని చోట వరకు దించుకోవాల్సిన అవసరం లేదు సేఫ్ డ్రింకింగ్ వాటర్ సప్లై ఇప్పుడు ఎంత వరకు చేయాల్సింది సార్ ఎన్ని కిలోమీటర్లు ఎన్ని మీటర్లు అనే సార్ అంటే టోటల్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంది అది కింద లెవెల్ ఇప్పుడైతే ఫస్ట్ బర్మ్ లెవెల్ ఫైవ్ ట్వెల్వ్ ఫస్ట్ బెర్మ లెవెల్ ఫైవ్ ఆ తర్వాత పోయిన తర్వాత మళ్ళీ ఇంకా కింద ఎంత వరకు డ్యామేజ్ ఉందో అసెస్ చేసుకొని నెక్స్ట్ స్టెప్ మళ్ళీ తీసుకుంటాం అంటే వర్క్ అయితే ఈ వీక్ లో స్టార్ట్ అవుతుంది వర్క్ వీక్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ ఎందుకంటే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ అవన్నీ తీసుకోవాలి మనం యాజ్ ఆఫ్ యాజ్ ఆఫ్ నౌ ఓన్లీ ఇంజనీర్ లాగా డిసైడ్ చేసుకోకుండా మా మ్యాటర్ మొత్తం గవర్నమెంట్ సబ్మిట్ చేసేస్తాం దాని ప్రకారంగా కాఫర్ డ్యామ్ కట్టలేము ఎక్కడైతే అంటే ఫ్రెష్ కన్స్ట్రక్షన్స్ కొరకు ఎక్కడైనా డైవర్షబుల్ ఛాన్స్ ఉన్న చోటనే కాఫర్ డ్యామ్ ఉంటుంది స్టాండింగ్ నీళ్ళలో కాఫర్ డ్యామ్ కట్టలేము తర్వాత ఏ టెక్నికల్ కెమికల్ మెజర్స్ ఉపయోగించలేము డ్రింకింగ్ వాటర్ కాబట్టి ఓన్లీ